అందరికీ నమస్కారం. Vijnaana bharatham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మన చేతిలో ఉన్న ఈ ఫోన్ మన జీవితాన్ని మార్చేసింది. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఇది మాట్లాడటం మొదలుపెట్టిన రోజు నుంచి ఇప్పటి వరకు ఎంత మార్పు వచ్చిందో? అదేంటి మార్పు అంటున్నావు, టెక్నాలజీలోనే కదా వచ్చింది. అది మీ వరకు. నేనైతే ఇది buy one get one free అన్నట్టుగా వచ్చింది అని చెబుతా. ఎందుకు ఇలా చెబుతున్నానంటే, ఒక సిగ్నల్, ఒక వైరస్ మన మధ్య ఉన్నది కనిపించనిది, కానీ ప్రతి చోట ఉన్నది. ఒక కొత్త డిజిటల్ యుగం, కొత్త వైరస్ యుద్ధం, రెండు వింతకాల సమయాలు కలిసి వస్తున్నాయి. మనం స్వాగతిస్తున్నది ఒక సిగ్నల్స్, టెక్నాలజీని మాత్రమే. కానీ పిలవకుండానే పేరంటానికి వచ్చినట్టు వైరస్లు కూడా వచ్చేస్తున్నాయండి. మరి అవేంటో తెలుసుకుందాం ఈరోజు. ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. సరే, ఒక్కసారి ఆలోచించండి. 1979లో 1G వచ్చింది, అంటే ఫస్ట్ జనరేషన్. ఇది జపాన్లో Nippon Telegraphy and Telephone NTT ఈ అనలాగ్ సెల్యులర్ network ను ప్రారంభించింది. ఈ 1G మనకు వాయిస్ కాల్ మాత్రమే అనుమతి ఇచ్చేది. అంత క్లారిటీగా అయితే వాయిస్ ఉండేది కాదు. కొన్ని రోజుల్లోనే ఒక గాఢమైన వ్యాధి పుట్టింది, రష్యన్ ఫ్లూ. ఇది 1979లోనే మొదలైంది. కొన్ని సంవత్సరాల్లోనే ఒక గాఢమైన వ్యాధి పుట్టింది, అదే HIV AIDS. 1981లో గుర్తించబడింది. ఆ సమయంలో టెక్నాలజీ మెల్లగా మలుచుకుంటూ ఉంది. అప్పుడే ఒక వైరస్ వ్యాపిస్తూ వచ్చింది. తర్వాత 2Gలోకి అడుగుపెట్టాం, అదే సెకండ్ జనరేషన్. 1991 ఫిన్లాండ్లో రేడియోలింజా ద్వారా మొదట కమర్షియల్లీ లాంచ్ అయ్యింది. 2G ద్వారా MMS, SMS లాంటి డేటా సర్వీసులు వచ్చాయి. మొబైల్ ఫోన్లు కొత్త రూపాన్ని అందుకున్నాయి. అప్పుడే ఇన్ఫ్లుయెంజా ఏ వైరస్ వచ్చింది. అదే సమయానికి severe acute respiratory syndrome SARS అనే వైరస్ 2002 నుంచి 2003లో ప్రపంచంలో తీవ్ర ప్రభావం చూపింది. తర్వాత 3G వచ్చింది, అంటే థర్డ్ జనరేషన్. 1998 జపాన్లో NTT Docomo ద్వారా ప్రారంభించింది. 3Gతో video calls, mobile internet, roaming సౌకర్యాలు వచ్చాయి. జీవితం మారింది. తర్వాత తరం 4G, అంటే ఫోర్త్ జనరేషన్ చుట్టుముట్టినది 2009లో స్వీడన్లో టెలియా సొనేరా అండ్ ఎరిక్సన్ ద్వారా.
4Gతో HD video streaming, భారీ డేటా ట్రాన్స్ఫర్, స్మార్ట్ ఫోన్లు నూతన రంగంలోకి వచ్చాయి. అయితే దానితో పాటు స్వైన్ ఫ్లూ 2009లో సోకింది. అంతేకాదు, కలేరా ఏటా ఎన్నో దేశాల్లో అంటుగా మారుతోంది. టెక్ తేజ్ పెరిగింది, వైరస్ విజృంభిస్తోంది. ఇప్పటి వరకు 5G 2019లో ప్రపంచవ్యాప్తంగా లాంచ్ అయింది. 5Gతో smart city, internet of things, ultra fast connectivity అన్నీ నిజమయ్యాయి. అయితే అదే సమయంలో 2019లో ప్రారంభమైన కోవిడ్-19 ప్రపంచాన్ని కట్టివేసింది. ఇదైతే కళ్ళారా అందరూ సాక్ష్యంగా చూసుంటారు కదా. సంస్థాగతంగా చూస్తే ప్రతి సిగ్నల్ జంప్ ఒక కొత్త విజ్ఞాన పరిమితి మరియు ప్రతి వైరస్ పరిమాణం ఒక కొత్త ప్రమాదం. అరే, ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తున్నారా? ఎందుకంటే మనం సాంకేతిక వేగంగా ముందుకు వెళ్తున్నాం, లేదనట్లేదు. కానీ ఆరోగ్యపరంగా కూడా ముందుకు వెళ్ళాలి కదా. వాటిలో కూడా కొన్ని మార్పులు తేవాలి కదా. మనం వాడే ఈ నెట్వర్క్స్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్లో వచ్చే ఈ రేడియేషన్స్, ప్రతి అప్గ్రేడ్లో వచ్చే రేడియేషన్స్ మనుషుల బ్రెయిన్ ఈటింగ్ సిస్టమ్ తినే మహమ్మారిగా మారుతున్నాయి. మీరు చూస్తూ ఉంటే టెక్నాలజీ అభివృద్ధి, కానీ బయాలజీ ఎదురయ్యే యుద్ధం మనిషికి ఇకపైన సాధారణమైపోయింది. మన గమనాన్ని ఆపకుండా మన రక్షణను మరింత బలోపేతం చేసే సమయం వచ్చేసింది. మీరు ఈ వీడియో చూసి ఆసక్తిగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో తప్పులు సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరోలా కలుద్దాం కొత్త టాపిక్, కొత్త ఛాలెంజ్తో. కానీ మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే 2030లో 6G రాబోతోంది, అంటే 6th generation. అప్పుడు ఏ వైరస్ వస్తుందో. కరోనా వచ్చినందుకే ఇంట్లో వాళ్ళని ముట్టుకునడానికే లేదు. మరి 6G వచ్చిన తర్వాత ఇంకా ఎలాంటి వైరస్ వస్తుందో. జాగ్రత్తగా ఉండండి మరి.